హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S kitchen. ఈరోజు మనం rasmalai స్వీట్ ఒకటి చేసుకుందాము. ఆ rasmalai స్వీట్ చాలా హెల్తీ స్వీట్ అండి. ఎందుకంటే దీంట్లో పాలు చక్కెర తప్పక ఇంక వేరే ఐటెం అయితే ఉండదు. కాబట్టి పిల్లలందరికీ ఎంతో హెల్తీ, పెద్దవాళ్ళకు కూడా హెల్తీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వీట్ చేసుకొని తినండి. ఇంకెందుకు ఆలస్యం, స్వీట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఆ పాలు బాగా కాచుకోవాలి. ఆ కాచేటప్పుడు కొంచెం కుంకుమ పువ్వు, కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, పాలల్లో కుంకుమ పువ్వు వేసుకున్నాం కదా, పాలు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అవి ఒకలాంటి ఎల్లోగా వస్తాయండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వేసుకోండి అందరూ. అలాగే కొంచెం అంత యాలకుల పొడి వేసుకున్నాము. ఇప్పుడు షుగర్ అండి. ఆ హాఫ్ లీటర్ పాలకి మనము 80 to 90, 100 grams అయితే ఎక్కువ అవుతాయండి. అయితే ఈ స్వీట్లో ఇదే అండి షుగర్ వేసేది. తర్వాత ఇంకొంచెం స్వీట్ షుగర్ వేరే దాంట్లో వేస్తాము అంతేను. కాబట్టి కొద్దిగా పాలు మామూలుగా మనం తాగేదానికన్నా ఇంకొంచెం స్వీట్గా ఉండేటట్టు వేసుకోండి చాలు. అలాగే చూడండి, ఇప్పుడు పాలు అయితే కాగిపోయాయి. దీంట్లో మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. అది టిప్ అనుకోండి, సలహా అనుకోండి, లేకుంటే ఒక ఐడియా అనుకోండి, ఏమైనా అనుకోండి, చాలా మంచి టిప్ అది. మీకు అది చెప్తాను ఇప్పుడు. చూడండి, పాలు అయితే కాగిపోయాయి. ఇప్పుడు పాలని దించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాలల్లోనే మనం చేసిన స్వీట్ వేసుకుంటాం కాబట్టి పాలు ఈ లోపల కొంచెం చల్లారుతాయి. చూడండి, ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దాంట్లో 1 లీటర్ పాలు పోసుకున్నానండి నేను. మీరు 2 లీటర్స్ అయినా తీసుకోవచ్చు. ఈ 1 లీటర్ పాలకి మనకి ఒక 10 నుంచి 13 స్వీట్స్ వస్తాయండి. అట్లా కాదు, ఇంకా ఎక్కువ కావాలంటే మీరు 2 లీటర్స్ మిల్క్ తీసుకోండి. అప్పుడైతే మీకు ఒక 20 పైన వస్తాయి. పిల్లలు ఎక్కువ ఉండే వాళ్ళు ఎక్కువ తింటారు కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 2 లీటర్స్ తీసుకోండి. నేనైతే 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ మిల్క్ కాగుతూ ఉన్నాయి కదా, వీటిని మనం విరగొట్టుకోవాలండి. చూడండి, నిమ్మరసం తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. ఒక్క చెక్క నిమ్మరసం, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఈ పాలల్లో వేసాను.
ఈ పాలల్లో వేసినప్పుడు అది ఇరుగుతాయండి. ఇరిగిన వెంటనే మనము వాటిని స్టాప్ చేసుకోవాలంటే కూల్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ విరగకూడదు. ఎక్కువ విరిగితే ఒకలాంటి స్పాంజీగా రబ్బర్ రబ్బర్గా అవుతుంది అది. అట్లా కాకుండా కొంచెం విరగంగానే కూల్ వాటర్ పోసేసుకున్నారంటే మీరు కానీ అది అక్కడికి స్టాప్ అయిపోతుంది విరగడము. అది కొంచెం సాఫ్ట్గా బాగుంటుంది స్వీటు. లేకపోతే ఆ స్వీట్ అనేది కొద్దిగా రబ్బర్ రబ్బర్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా చేసుకుంటేనే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా విరిగిపోయినాయి చూడండి పాలు అనేవి. చూడండి పాలు అవి వేరు వేరు అయిపోయి ఇప్పుడు నేను కూల్ వాటరు వేసేసుకున్నానండి. ఆ కూల్ వాటర్ వేసుకోవడం వల్ల ఆ విరగడం అనేది ఆగిపోతుంది. ఇప్పుడు తీసేసినాము. ఇవి వడకట్టుకొని ఏదైతే ఉందో ఆ పన్నీర్ తీసుకోవాలి మనం. ఆ పన్నీర్ తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి చాలా పల్సటి క్లాత్తో వడగట్టుకోండి, అప్పుడే బాగొస్తుంది. దీన్నంతా ఆ వాటర్ అంతా పోయేటట్టు గట్టిగా పిండుకోవాలి మనము. పిండుకొని పక్కన పెట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు చూడండి, మీకు మంచి టిప్ చెప్తాను కదా. ఈసారి మీరు సూపర్ మార్కెట్కి కానీ లేదంటే ఎక్స్ట్రా మార్ట్లు అట్లా మాల్కి అట్లా వెళ్తుంటారు కదండి కొన్ని వస్తువులు తెచ్చుకోవడానికి. అలా వెళ్ళేటప్పుడు మీరు పేపర్ మీద రాసుకొని వెళ్ళండి. మీకు ఏమేమి కావాలనేది పేపర్ మీద రాసుకొని వెళ్ళారంటే వేరే వేరే ఐటమ్ అంటే మనకు అవసరం లేనాటివి కూడా కొనుక్కోవడం స్టాప్ అవుతుంది. అలాగే మనం బడ్జెట్ కూడా అంతే, ఇంత బడ్జెటే ఖర్చు పెట్టుకోవాలనేది కూడా పెట్టుకోవాలి మనము. అప్పుడే మనము మనకు కావాల్సినవి మాత్రమే తెచ్చుకుంటాం, అనవసరమే కాకుండా. ఎందుకంటే ఒక పెద్ద ఆయన చెప్తుంటాడు చూడండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. అట్లా మనకు డబ్బులు ఊరికే రావు కదండి. అందుకనేసి ఈ ఐడియా చేసుకోండి. నేను ఎప్పుడు అలాగే రాసుకొని వెళ్తాను. ఆ పేపర్లో ఉండే మాత్రమే తెచ్చుకుంటాము. అవసరమైనవన్నీ ఒక పేపర్ రాసుకునేసి అట్లా తెచ్చుకుంటే మనకు కొంచెం డబ్బులు అనేవి మిగులుతాయి కూడా. ఇప్పుడు చూడండి, ఆ పన్నీర్ అంతా వడకట్టుకున్న తర్వాత ఇట్లా అరచేత్తో అట్లా దాన్ని కొద్ది కొద్దిగా స్మాష్ చేసుకోవాలండి. గట్టిగా చేయకూడదు, ఎందుకంటే గట్టిగా చేస్తే దాంట్లో వెన్న అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకనేసి ఆయిల్ లాగా వచ్చేసిందండి, నెయ్యి బయటకు వచ్చేసింది. చాలా జెంటిల్గా చేసుకోవాలి ఇదైతే. అలా చేసినప్పుడు ఆ బబుల్స్ బబుల్స్గా ఉన్నాయన్నీ నలిగి మెత్తగా అవుతుంది. ఈలోపు మనం ఒక గిన్నె పెట్టుకొని దాని మీద వేడి నీళ్ళు పెట్టుకుందామండి. ఈ వేడి నీళ్ళల్లోనే మనం ఈ చేయబోయే స్వీట్ ఐటమ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను.
దీన్ని బాగా మరిగే తెల్లేటప్పుడు ఈ స్వీట్ వేసుకోవాలండి. దీంట్లో కొంచెం చక్కెర వేసుకోండి, ఎందుకంటే ఇవి వేసినప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. అయితే ఈ స్వీట్ అయితే అవి పీల్చుకోవండి అసలుకి, అట్లాగే ఉంటుంది. కాకుంటే చప్పగా లేకుండా ఉండడం కోసమే ఈ షుగర్ అనేది యాడ్ చేసాము. ఇప్పుడు చూడండి, షుగర్ అయితే కరిగిపోయింది ఈ వాటర్లో. ఇప్పుడు ఇవి చేసుకోవాలి, చిన్నగా గుండ్రంగా చేసుకోవాలండి. అవి పగుళ్ళు లేకుండా చేసుకుంటేనే ఆ స్వీటు బాగొస్తుంది. అట్లా చేతి మీద అట్లా తిప్పుకోవాలి కొద్దిసేపు. తిప్పుకొని దాని మీద ఒక్కటి అట్లా అనండి, ఒక జల్లకాయ ఇవ్వండి, కొంచెం అప్పలాగా అంటే ఒక చిన్న సైజు బిస్కెట్ లాగా వస్తుంది. అలా చేసుకోండి. చేసుకున్నప్పుడు ఈ మిల్క్ అనేది మనం కాసి పెట్టుకున్న మిల్క్ అనేది వాటిలోకి వెళ్తుంది. ఆ టేస్ట్ అనేది అప్పుడు వస్తుందండి. ఇప్పుడు చూడండి, అన్నీ అలాగ చేసుకోండి. నేను ఒక 6 చేసుకున్నాను, ఎందుకంటే ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఒకేసారి వేసుకోకూడదు. ఇవన్నీ చేసి పెట్టుకున్నవన్నీ వాటర్లో వేసేసుకోవాలి. ఈ వాటర్లో బాగా కల్లాబిల్లా తెల్లాలండి. ఇవన్నీ కూడా ఒక 10 to 15 minutes పైనే ఉడకాలండి. 15 మినిట్స్ పైన అంటే 15 to ఒక 2 మినిట్స్, 16 20 మినిట్స్ అవసరం లేదండి. 15 మినిట్స్ ఉడికితే బాగా వచ్చేస్తాయి. చూడండి, మూత పెట్టేసుకున్నాము. ఈలోపు మిగతావి కూడా చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మీకు టిప్ నచ్చిందా అండి? టిప్ అంటే అదొక ఐడియా మాత్రమే, అంటే మన డబ్బులు మిస్ అవ్వకుండా చేసుకోవడం కోసము. డబ్బులు ఎంతో కష్టపడితే కానీ రావండి. డబ్బులు అలా వేస్ట్ చేయకుండా ఏం అవసరమో వాటికే ఖర్చు పెట్టుకుంటే మన దగ్గర 10 రూపాయలు మిగులుతాయండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటన్నిటిలో ఆ వాటర్ తీసేయాలి. ఆ వాటర్ తీసేసిన తర్వాతే మనం ఆ మిల్క్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి, ఈ మిల్క్ కాసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్లో వేసుకోవాలి. ఇలా అంతా వాటర్ తీసేయాలి. ఇలా అన్నీ వాటర్ తీసేసి అన్నీ మిల్క్లో వేసేసుకుందాం.
ఇప్పుడు చూడండి, ఆ మిల్క్లో ఏమైతే వేసుకున్నామో అవన్నీ వేసేసాము. ఇప్పుడు ఇంకోసారి దాంట్లో వేసుకున్నాం కదా, అవి కూడా ఉడికిపోయాయి, అవి కూడా తీసేసాను, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు Rasmalai స్వీట్ రెడీ అండి. కొంచెం మిల్క్ పక్కకు తీసి పెట్టాను నేను, అవి కూడా యాడ్ చేసేసాను, ఎందుకంటే చాలలేదు, అవి మునగాలి కదా అని. ఇప్పుడు చూడండి, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, బాదం, జీడిపప్పు అవి వేసుకోండి. లాస్ట్లో అవి తినేటప్పుడు కూడా అవి తగులుతాయి, బాగుంటాయి ఆ స్వీట్లో కూడా. Rasmalai స్వీట్స్ రెడీ అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీట్ అందరికీ చేసి పెట్టండి, పిల్లలకి చాలా చాలా హెల్తీ అండి. Thank you for watching.